Jaanam టీవీకి స్వాగతం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో భాగంగా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, డప్పు కళాకారులకు సోమవారం రాష్ట్రవ్యాప్తంగా పంపిణీ చేయడం అయినది. అందులో భాగంగా పీలేరు పట్టణంలోని అయ్యప్ప రెడ్డి కాలనీలో నాలుగవ సచివాలయ సిబ్బంది ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. సర్వర్లు మోరాయించడం వల్ల పెన్షన్ పంపిణీలో కొన్ని గంటలు అంతరాయం కలిగింది. అయినప్పటికీ వారికి కేటాయించిన అరవై మూడు కుటుంబాలకు ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, వికలాంగులకు ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెన్షన్ లబ్ధిదారుడు టి లక్ష్మణరెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు కట్టుబడి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి గత మూడు నెలల బకాయిలతో పాటు మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ అందుకోవడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, ఎంతో ఓపిగ్గా ఉదయం నుండి పెన్షన్ పంపిణీ చేస్తున్న సచివాలయ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. పై కార్యక్రమంలో పీలేరు నాలుగవ సచివాలయం ఏఎన్ఎం భవానీ, ఆశా కార్యకర్త బీవీజాన్, పెన్షన్ లబ్ధిదారులు టి లక్ష్మణరెడ్డి, మిన్నంరెడ్డి సురేంద్రరెడ్డి, జగడం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి లక్ష్మణరెడ్డి, పీలేరు హైబ్రిడ్ కాలనీలో ఉంటాను. ఈరోజు మేము వయోవృద్ధులకు మన మా ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ వయోవృద్ధులకు ఏడు వేల రూపాయలు ఈరోజు సకాలంలో తెల్లవారు ఆరు గంటలకే మా గ్రామమునకు, మా కాలనీకి వచ్చి గ్రామ సచివాలయం సిబ్బంది మా చేతికి ఇచ్చి ఎంతో రుణం మాకు సహాయం చేసినారు. దీనికి మేము మా ముఖ్యమంత్రి గారికి, తర్వాత మా లోకల్ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చేసుకుంటూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.